దానికి వదులుతా అందరినీ. నువ్వు వస్తావా? మీరు వస్తారా? చిన్నపిల్లలు మీరు వస్తారా? నువ్వు రావా? చెప్పండి. మీ అందరు చెప్తారు చెప్పరా? చెప్ చెప్పండి. రాయి పిల్లల్లో కూర్చుని పోయారు. అది ట్యాంక్ మొత్తం వదిలేస్తున్నావు. అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు. ఏ చెప్పరు. ఎన్ని పెంచట్లే ఏదే నువ్వే చెప్పు. డాగ్నసియా ఇదేం పేరు? మాకు మగ చేప ఆడ చేప పేరు పెడుతున్నావు. మా పన్ను పారిపోతుంది. పన్ను నువ్వేం చెప్పే? నేను చెప్తావా చెప్పవా? చెప్ప. ఏ ఏం తప్పుతున్నాను? నువ్వేనే చెప్పు. తెల్ల చేప, తెల్ల చేప చెప్పు. నీ పేరేంటి? తెల్ల చేప, ఎర్ర చేప, తెల్ల చేప, పింక్ చేప, బ్లాక్, ఇదే కలర్. వాళ్ళని చెరువుకొస్తారా? ఒక చేపను వదులుతా వస్తుందంట. చెప్పండి. సుమతి, కామతి, మంగమతి చెప్పు. వస్తారా రారా? ఒక్క ఒకటేసారి చెప్పండి. రెండోసారి చెప్తారా చెప్పరా? లాస్ట్ మూడోసారి చెప్పండి. నువ్వు వస్తావా? మరుతున్నాగా మర్రా వస్తుందా? వస్తుంది ఇది. అలాగే వస్తుంది. వదిలేదు మీ ఇద్దరిని దానికి వదులుతా అందరినీ. నువ్వు వస్తావా? మీరు వస్తారా? చిన్నపిల్లలు మీరు వస్తారా? నువ్వు రావా? చెప్పండి. మీ ఇద్దరిని. నువ్వు రావా? ఆ చేప పట్టుకొని పోదా, వెళ్ళిపోదాము.
తీయాలంటే కూర్చున్నాం దూరపోతాను. అడ్డంగా ఉంటే ఎట్లా దిగుతా? జరుగు మనోజ.
నన్ను దోగుతున్నావు. ఇప్పుడు చేప అమ్మాయిరానికి పోతున్నాం.
వెళ్తున్నా చెరువులోకి వెళ్తున్నా. ఆ చిన్న చేపని, ఆ చిన్న చేపలు ఉంటాయి కదా, ఆ పెద్ద చేప ఆ చిన్న చేపలు తినేస్తున్నాయి. అందుకే మేము చెరువులో వదిలేయడానికి వదలడానికి వెళ్తున్నాము. కానీ మాకు బాధగా ఉన్నది, కానీ కానీ చూడలేకపోతాము, అందుకే వదలడానికి వెళ్తాము.
ఓకే.
కదా నాకు తెలుస్తుంది దారం.
మళ్ళా
ఇక్కడ మనము ఈ చేపని వదిలేయడానికి వచ్చాము. ఎందుకంటే ఈ చేప చెరువులో హ్యాపీగా ఉంటుంది, మనం కూడా హ్యాపీగా ఉంటాము. అందుకే ఇదిగోండి చూడండి ఒకసారి, మీకోసమే మీకోసమే అంత దగ్గర తీసుకొని వచ్చాను. చూడండి, ఇదిగోండి, అదిగోండి మా అంకుల్ వేస్తున్నారు. అదిగోండి చూస్తున్నారుగా,
గట్టిగా అనండి. ఓ అక్కడ కూడా.
అదిగోండి చూడండి వేసేస్తుండ్రు. ఓ
ఓకే, అయిపోయింది.
ఓకే అయిపోయింది.
ఇంకా హ్యాపీగా బతుకుతున్నది.
ఇంకా హ్యాపీగా బతుకుతుంది, మాకేమి బాధ లేదు. హ్యాపీ కొంతనే మాకు చాలు. Like and subscribe. Hi friends, మనం చేపని చెరువులో వదిలేసి వస్తుంది. మధ్యలో ఆంజనేయ స్వామి గుడి ఉంది, చూసారా ఎంత కట్టుకున్నారో చూడండి. అదిగోండి అదిగోండి,
ఎందుకు నీకు అలా ఉన్నావు?
ఆ చేపని చెరువులో వేస్తాం కదా, అందుకే బాధ ఉన్నది.
ఏం కాదులే, అది పెద్ద అయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుందాం.
నేను అక్కడ వేటగాళ్ళు ఉంటారు కదా.
అవి ఆటగాళ్ళు పట్టవద్దని చెప్తాలే, ఓకేనా? చెత్త పెద్ద అయిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవచ్చులే, ఓకేనా? ఓకేనా? నవ్వు. ఓకే.